Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? వీడియో చూసే వాళ్ళందరూ బాగుండాలని నేనైతే దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ముందైతే మాత్రం మనం ఫిన్స్ అదే high neck blouse cutting video చూశారు కదా, అలాగే ప్రిన్సెస్ కటింగ్తో. అలాగే ఇప్పుడు అనేది స్టిచ్చింగ్ వీడియో అనేది చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ముందైతే మటు బ్యాక్ సైడ్ అనేది మనం లైనింగు లైనింగ్ అతికిసిన తర్వాత చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే బ్యాక్ సైడ్ డాట్స్ కూడా వేసుకుంటున్నాను, చూపిస్తున్నాను వేసేటప్పుడు కూడా. చూడండి, బ్యాక్ సైడ్ డాట్స్ ఇలా వేసుకొని ఇప్పుడు దీన్ని మనం పక్కన పెట్టుకుందాం. చూడండి, బ్యాక్ సైడ్ డాట్స్ వేసి అలాగే అంత క్లాత్ అంతా చూపిస్తున్నాను మీకు. చూడండి ఫ్రెండ్స్, ఫ్రంట్ సైడ్ ముక్కలు అనేది మనం లైనింగ్ అనేది అతుక్కున్నాం. చూడండి, అది ఎలా అతకాలని కూడా మీకు చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ముందు మన లైనింగ్ అనేది ఇలా అతుక్కోవాలి, చూపిస్తున్నాను మీకు. ఇదిగోండి, మనం లైనింగ్ అనేది ఇలా అతుక్కోవాలి. అతికిన తర్వాత మీకు చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఫ్రంట్ సైడ్ కూడా మనం ఇలా అతుక్కోవాలి. అతుక్కున్న తర్వాత ఇక్కడ మనం ఆల్రెడీ ఇక్కడ కట్ చేసాం కదా, ఇప్పుడు చూడండి, ఇగోండి ఇక్కడ నుంచి మనం ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం. ఇక్కడ నుంచి ఇలాగ ఇలా కుట్టు వేసుకొని ఇదంతా ఇక్కడ వరకు కుట్టు అనేది వస్తుంది. ఇక్కడ వరకు కుట్టు అనేది వేసుకోవాలి. చూడండి, నేను కుట్టు కూడా వేసి చూపిస్తున్నాను మీకు, ఓకేనా? కుట్టు వేసిన తర్వాత షేప్ ఎలా వచ్చింది అనేది కూడా చూపిస్తున్నాను. ముందైతే మాత్రం కుట్టు అయితే వేస్తున్నాను ఫ్రెండ్స్, ఓకేనా? ఇదిగోండి, సమానంగా కుట్టు అనేది మనం సాగదీయకుండా కుట్టాలి, కుడితేనే నీట్గా వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, కుట్టు అయితే వేసాను, మీకు చూపిస్తున్నాను. ఇదిగోండి, ఇలా వస్తుంది కుట్టు అనేది. చూసారా, ఇక్కడ షేప్ అనేది వచ్చింది. అలాగే దీని మీద కుట్టు కూడా వేసుకోవాలి మళ్ళీ. చాలా బాగుంటుంది, బొటిక్ స్టైల్లో చూపిస్తున్నాను, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ఒకసారి చూడండి. ఇదిగోండి, దీనిపైన మనం కుట్టు వేసుకుందాం. ఆ కుట్టు ఎందుకంటే అలా వేసుకోవడం. ఇదిగోండి ఫ్రెండ్స్, దానిపైన అలా కుట్టు అనేది వేసుకుంటే మనకు షేప్ అనేది చాలా బాగా వస్తుంది. చూడండి, మీకు కుట్టు వేసిన తర్వాత చూపిస్తున్నాను. డబుల్ టిచెస్ కూడా వేసేసాను. చాలా సింపుల్గానే అది ప్రిన్సెస్ కటింగ్ అనేది చాలా సింపుల్గా కటింగ్ ఉంటుంది. అలాగే స్టిచ్చింగ్ కూడా అంతే సింపుల్గా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ డాట్ కూడా వేసుకోవచ్చు మనం. చూడండి, మనకి ఎదురుగా ఒక డాట్ ఉంటుంది కదా, ఒక డాట్ కూడా అలా వేసేస్తున్నాను నేను. ఆ డాట్ కూడా వేసిన తర్వాత కూడా మీకు చూపిస్తాను. చూడండి, చాలా నీట్గా వస్తుంది మనకు పాయింట్ అనేది. షేప్ అదేంటి మనకు ఆ పాయింట్ అనేది చాలా నీట్గా వస్తుంది ఫ్రెండ్. చూడండి, అలాగే ఇంకో వైపు కూడా సేమ్ ఇలాగే కుట్టేసి ఉంచుకున్నాను. చూడండి, చూపిస్తాను అది కూడా. ఇవ్వండి ఇవ్వండి షేపు చాలా బాగా వచ్చింది పాయింట్ అనేది. ఓకేనా? ఇది అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం చూడండి ఇవంతా చూపిస్తున్నాను ఒక రెండు కూడా. ఇవన్నీ షేప్ అనేది చాలా నీట్గా వచ్చింది, కనబడుతుందా మీకు? ఇవండి ఇక్కడ తిన్నంగా కుట్టు వేసుకున్నాను. షేప్ బెల్ట్ అనేది దీనికి దీనికి one and half inch two inches దగ్గరలో అలా ఉంటేనే బాగుంటుంది మనకి. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఇటువైపు కూడా అంతే, బ్యాక్ సైడ్ అయింది, అలాగే ఫ్రంట్ సైడ్. అలాగే ఇప్పుడు మనం షేప్ ముక్కలు అనేది అతికేసిన తర్వాత చూపిస్తాను. ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, షేప్ అనేది మనం ఆల్రెడీ ఆ రోజు మార్కింగ్ చేసుకున్నాం కదా, దీని ప్రకారంగానే ఇప్పుడు మనం ఈ సైడ్ అనేది కుట్టుకుందాం. ఓకేనా? అలాగే నేను కుట్టి కుడుతున్నాను. షేప్ అనేది కుట్టేసిన తర్వాత చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, షేప్ అనేది నేను అతుక్కున్నాను. ప్రిన్స్ కట్ బ్లౌజ్ కూడా షేప్ ముక్క అనేది మనం అతుక్కొని నీట్గా కుట్టుకోవచ్చు. చాలా బాగుంటుంది, చాలా సింపుల్గా కుట్టుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, నేనైతే మీకు కుట్టింది చూపిస్తున్నాను. ఓకేనా? ఇదంతా అయిన తర్వాత చూపిస్తా. చూడండి ఫ్రెండ్స్, ఇలా కుట్టు అనేది వేసేసాను. ఇప్పుడు ఏం చేయాలంటే ఇవ్వండి ఇలా పెట్టుకొని ఇప్పుడు దీనికి అనేది మనం ఇక్కడ ఒక పావు ఇంచి మనం మార్కింగ్ చేసుకున్నాం కదా, ఒక పావు ఇంచి ప్రకారంగా మనం ఇక్కడ చుట్టూ ఇలా కుట్టు అనేది వేసుకోవాలి. చూడండి, మీకు మామూలుగా చూపిస్తున్నాను. ఇవ్వండి ఇలాగనేది మనం పావు ఇంచి చూసారా, ఇక్కడ పావు ఇంచి అనేది ఇలా కుట్టేసుకోవాలి. వేసిన తర్వాత చూపిస్తా. చూడండి ఫ్రెండ్స్, ఇలా చేప అనేది ఇలా అతికేసాను. ఇవన్నీ రెండు వైపులా కూడా షేప్ మొక్క అనేది అతుక్కున్నాను. ఇప్పుడు ఏం చేయాలంటే ఫిల్ట్లు అనేది వేసుకోవాలి కదా, ఉక్సులు పట్టి తాళ్ళు పట్టి కూడా వేసుకున్నాం. చూడండి ఫ్రెండ్స్, ముందైతే మాత్రం మీకు చూపిస్తున్నాను నేను. ఇదిగోండి ఫ్రెండ్స్, మనం లెఫ్ట్ సైడ్ అనేది ఉక్సులు పట్టి వేసుకుంటాం కదా, ఇదిగోండి ఉక్సులు పట్టి కూడా నేను అనేది వేస్తున్నాను. చూడండి ఉక్సులు పట్టి అనేది ఇదిగోండి ఉక్సులు పట్టి ఇలా వేసుకోవాలి. పావు ఇంచు మాదిరిగా ఉక్సులు పట్టి వేసుకుంటే మనకి సరిపోతుంది.
మన లెఫ్ట్ సైడు ఉక్సులు పట్టి వస్తుంది, రైట్ సైడు తాళపట్టి వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? ముందైతే మాత్రం ముందైతే మాత్రం మనం ఉక్సులు పట్టి అనేది వేసుకున్నాం. చూడండి, ఇగోండి ఉక్సులు పట్టి అంటే ఇగోండి ఇలా పట్టుకొని ఇలా అనేది మనం కుట్టు వేసుకుంటే సరిపోతుంది. తాళపట్టికి ఏంటంటే మనం ఇలా మడత పెట్టవసరం లేదు, కొంచెం ఎక్స్ట్రా ఖర్చు అనేది ఉంటుంది. చూడండి, ముందైతే మాత్రం కుట్టిన తర్వాత కూడా మీకు చూపిస్తున్నాను. వీడియో అనేది చూడండి. ఇంతవరకు చూసినట్టయితే వీడియో ఎవరైనా కొత్తగా చూసినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ముందైతే మాత్రం మనం ఉక్సులు పట్టి అనేది కుడుతున్నాము. చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి ఉక్సులు పట్టి అయితే కుట్టేశాను. కుట్టిన తర్వాత ఎక్స్ట్రా క్లాత్ అనేది ఉంటుంది కదా, దాన్ని మనం కట్ చేసుకుందాం. చూడండి, ఇలా కట్ చేసుకుని ఉక్సులు పట్టి అనేది కుట్టేసాము. ఇప్పుడు తాళపట్టి రైట్ సైడ్ అనేది వస్తుంది. తాళపట్టి తాళపట్టి కూడా మనం కుడదాం. తాళపట్టికి ఏంటంటే మనం తిరిగేసి ఉంటుంది కదా, లోపల వైపు అనేది మనం క్లాత్ అనేది పెట్టుకోవాలి. చూడండి, ఇవన్నీ ఇలా పెట్టుకొని లైనింగ్ ఇది సేమ్ ఒకేలాగా ఉండాలి క్లాత్ అనేది. ఇవన్నీ చిన్న ఫోల్డింగ్ చేసి రైట్ సైడ్ అనేది మనం కుడుతున్నాం. లెఫ్ట్ సైడ్ ఊక్సులు పట్టి వస్తుంది, రైట్ సైడ్ తాళపట్టి వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ముందైతే మాత్రం నేనైతే కుడుతున్నాను. ఇదంతా కుట్టిన తర్వాత మీకు చూ చూదులన్నీ ఊక్సులు పట్టి తా అయిపోయింది. ఇప్పుడు తాళపట్టి అనేది కుడుతున్నాము. ఈ తాళపట్టి అనేది మనం దానిలాగైతే లోపలికి మడత అనేది రాదు. చూడండి, ఇక్కడ మీరే గమనించండి. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, ఇక్కడ ఏం చేయాలంటే ఇలా మడత పెట్టేసి ఇలా మాత్రం కుట్టుకోవాలి అంతే. అది మనం తాళపట్టికి ఊక్సులు పట్టికి ఏం చేసాం, ఇలా మడత పెట్టేసి ఇలా లోపలికి ఒక కుట్టు వేస్తాం. కానీ ఇక్కడ అలా కాదు, ఇక్కడ బయటికి ఉంటుంది ఒక కుట్టు అనేది. ఓకేనా ఫ్రెండ్స్, అర్థమవుతుందా మీకు? ఇక్కడ కుట్టు అనేది బయటకు ఉంటే మనం కుట్టుకునేటప్పుడు మనకి నీట్గా అందంగా ఉంటుంది. ఇలాగే కుట్టుకోవాలి, ఇలా కుడితేనే మన పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, ఇంకా నేనైతే కుట్టే వేస్తున్నాను. ఇదంతా వేసిన తర్వాత కూడా చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, ఊక్సులు పట్టికి ఇంకొక పక్కనే ఆ పక్కనే ఇంకొక పాదం అంచు ప్రకారంగా ఇంకొక కుట్టు వేసుకుంటూ వెళ్ళాలి. అలా వేయడం వల్ల ఏమవుతుందంటే ఇక్కడ మనం తాళ్ళు వేసుకోవాలని మనకి కూడా అంటుంది. చూడండి, ఎగస్ట్రా ఏమైనా ఉన్న క్లాత్ అనేది కట్ చేసాను.
చూడండి, ఇప్పుడు ఈ రెండు క్లాత్స్ కూడా మనం ఒకసారి ఇగోండి ఇవన్నీ మీకు తాలు పట్టీకి దానికి ఏంటి మీకు డిఫరెన్స్ తెలుస్తుంది అంటే ఇగోండి నేను చూపిస్తాను మీకు. ఇగోండి తాలు పట్టి అనే ఊక్సుల పట్టి అనేది లోపలికి వెళ్ళింది, తాలు పట్టి అనేది బయటే ఉంటుంది. చూడండి, బయట వన్ నుంచి ఉంటుంది. ఓకేనా? దీనికి దానికి అందుకోసమే మనం ఇప్పుడు కూడా చూడండి కరెక్ట్గా సమానంగా ఉంది. ఇప్పుడు బ్యాక్ సైడ్ ఫ్రంట్ సైడ్ కూడా మనం భుజాలు అనేది అతికేద్దాం. చూడండి, భుజాలు ఇలా భుజాలు సేమ్ ఇలా భుజాలు అనేది అతుక్కున్న తర్వాత చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఫ్రెండ్స్, మనం భుజాలు అయితే అతికేసాం. ఇప్పుడు ఏం చేయాలంటే మెడ ముక్కలు అనేది కట్ చేసుకొని మెడ ముక్కలు సేమ్ క్రాస్ ముక్కలు తీసుకొని ఇలా ముక్కలు అనేది అతుక్కోవాలి. అలాగే ముక్కలు అతుక్కున్న తర్వాత ఇగోండి మన ముందు ఊక్సుల పట్టీ నుంచి మనం మెడ ముక్కలు అనేది అతకాలి. చూడండి, ఇగోండి చూపి చూపిస్తున్నాను. ఇగోండి ఒక పావు ఇంచి అనేది మనం ఫోల్డ్ చేస్తున్నాం. ఇప్పుడు దీని మీద ఇలా పావు ఇంచి ప్రకారంగా కుట్టు వేసుకుందాం. చూడండి, కుట్టు అయితే వేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇలాగ ఒక పావు ఇంచి ప్రకారంగా కుట్టు వేసుకున్నాను. ఇప్పుడు దీన్ని మనం లోపలికి ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇగోండి ఇలా ఇక్కడ కుట్టు ఇలాగ వేసుకుంటూ వస్తే తర్వాత దీన్ని అనేది హెమ్మింగ్ చేస్తే సరిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ముందైతే మాత్రం ఇలా అనేది ఒక కుట్టు వేసుకోవాలి. అలాగే వేసిన తర్వాత కూడా మీకు చూపిస్తాను. ముందు ఇలాగ ఒక పక్కన కుట్టు వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, పక్కనే మనం ఒక కుట్టు అనేది వేసుకోవాలి. నేను వేసిన తర్వాత కూడా మీకు చూపిస్తున్నాను. ముందైతే వేస్తున్నాను చూడండి, ఇప్పుడైతే వేయడం అయిపోయింది. చూడండి, ఇవ్వండి ఇలా వేసుకున్నాం. చుట్టూ కూడా మెడ ముక్కలు అనేది వేసుకున్న తర్వాత మనకి ఎక్స్ట్రా క్లాత్ ఏమైనా ఉంటే ఇలా కట్ చేసుకోవాలి. నాకైతే సరిపోయింది. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా కట్ చేసుకొని ఇప్పుడు దీన్ని మనం హెమ్మింగ్ చేసేటప్పుడు ఇలా హెమ్మింగ్ అనేది చేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు హ్యాండ్స్ అనేది అతుకుదాము. చూడండి, ముందు ఆల్రెడీ హ్యాండ్స్ అనేది లైనింగ్ అనేది అతికేసి పెట్టుకున్నాను నేను. చూడండి, ఇగోండి లైనింగ్ వేసి పెట్టుకున్నాను. అలాగే ఇవి కూడా టూ హ్యాండ్స్ కూడా లైనింగ్ అతికేసాను. ఇప్పుడు మనం అతుక్కుందాం. చూడండి ఎలాగేస్తాం అనేది. చూడండి, ఇక్కడ మనం ఎప్పుడు కూడా మన కొత్త వాళ్ళు ఎవరైనా బ్లౌజ్ కుట్టేటప్పుడు ఇవ్వండి భుజాలు ఉంటాయా, ఆ భుజాల దగ్గర నుంచి మనకి ఇక్కడ సమానంగా బ్లౌజ్ అనేది ఎలా వచ్చింది ఇగో సమానంగా ఇలా చూసుకుంటూ ఇక్కడికి డాట్ అనేది వేసుకొని ఇటువైపు లోతు అనేది తీస్తాం ఒక పావించి. ఫ్రంట్ సైడ్ అనేది ఫ్రంట్ సైడ్కి లోతు రావాలి, బ్యాక్ సైడ్కి లోతు తీయలేనిది రావాలి. మనం అలాగే వేసుకోవాలి. చూడండి, ఇప్పుడు మనం భుజం దగ్గర నుంచి ఇలా కుట్టు అనేది వేసుకోవాలి. ఇలా ఇక్కడ నుంచి ఇలా కుట్టు వేసుకుంటూ ఇలా రావాలి. చుట్టూ కూడా హ్యాండ్స్ అతికిన తర్వాత చూపిస్తాను. ఇదిగోండి ఫ్రెండ్స్, హ్యాండ్స్ అనేది అతికేసాను. టూ హ్యాండ్స్ కూడా అతుక్కున్నాను. సైడ్ జాయింట్ చేయాలి ఇప్పుడు. సైడ్ జాయింట్ కూడా చూడండి, ఇప్పుడు మనం సమానంగా ఇలా పెట్టుకోవాలి. ఇప్పుడు మన కొలత బ్లౌజ్ అనేది తీసుకొని మన ఇక్కడ లూజ్ ఎంత ఉందనేది మార్కింగ్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, నేనైతే చేస్తున్నాను. ఇదిగోండి, లూజ్ చాలా సింపుల్గా చూసుకోవడానికి చూడండి ఇక్కడ నుంచి ఇలా నాకు ఇది ఒక పావు ఇంచి అనేది లూజ్ ఉంచమన్నారు కాబట్టి ఇంకా నేను ఒక ఇంచి ఇంకొక ఈ కుట్టు మనిషి ముందు కుట్టు వెనక కుట్టు వైపు నేను వేస్తున్నాను. ఓకేనా? ఇలా వేసుకొని ఇవన్నీ మన ఇక్కడ భుజాలు ఉంటాయి కదా, భుజాల దగ్గర నుంచి ఇలా భుజాలు చూసుకొని ఇవ్వండి నేను కొలత పెట్టాను కదా అక్కడికే వచ్చింది. ఇవన్నీ ఇలా మనం అనేది ఇలా వేసుకోవాలి. అలాగే ఇక్కడ మనం షేప్ బెల్ట్ దగ్గర కూడా చూసుకోవాలి. ఇక్కడ ఊక్స్లు పట్టి ఉంటుంది కదా, ఊక్స్లు పట్టి దగ్గర నుంచి ఎంతవరకు మనకు కావాలని చూసుకొని చూడండి ఇలా పెట్టుకోవాలి. ఇవ్వండి సేమ్ ఇప్పుడు నుండి ఇలాగ కుట్టు వేసుకోవాలి. ఇవ్వండి మార్కింగ్ గీసాను కదా, ఇవ్వండి మార్కింగ్ గీసిన కానీ ఇక్కడ కుట్టు ఇక్కడ వరకు ఒక కుట్టు వేసుకోవాలి. వేసిన తర్వాత చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇలాగైతే నేను కుట్లు అయితే వేసాను, మూడు కుట్లు వేసుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, అలాగే కొలత బ్లౌజ్ అనేది మనకు కరెక్ట్గా సరిపోయిందో లేదో కూడా చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి ఊక్సులు పట్టి నుంచి మనం పట్టుకుందాం. ఊక్సులు పట్టి నుంచి ఇలా చూసుకోవాలి కొలత బ్లౌజ్ అనేది. చూడండి ఫ్రెండ్స్, ఇగోండి ఊక్సులు పట్టి అయిపోయింది అక్కడి నుంచి ఇగోండి డాట్స్ ఇవన్నీ ఇలా చూసుకుంటూ ఉంటే మనకు కరెక్ట్గా ఉందా లేదా అనేది తెలిసిపోద్ది. చూడండి ఫ్రెండ్స్, నాకైతే కరెక్ట్గా వచ్చింది ఫ్రెండ్స్. చూడండి ఎగస్ట్రా ఏమీ లేదు, కరెక్ట్గా వచ్చింది. అలాగే మీకు ఈ high neck blouse stitching video కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ముందైతే మాత్రం హై నెక్ బ్లౌజ్ అనేది కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఓకేనా? చూడండి బ్లౌజ్ కూడా అయిన తర్వాత మీకు చూపిస్తాను. ఇదిగోండి, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.